కామారెడ్డి జిల్లా కేంద్రంలోని అశోక్ నగర్ రైల్వే గేట్ వద్ద రైల్వే ట్రాక్ పై తెలంగాణ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు కవిత కూర్చొని నిరసన చేపట్టారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రైల్వే ట్రాక్ పై కూర్చొని ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ప్లే కార్డులు పట్టుకుని సీఎం రేవంత్ రెడ్డికి, బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో రైల్వే ట్రాక్ వద్దకు భారీగా పోలీసులు చేరుకుని కవితను సముదాయించే ప్రయత్నం చేశారు. అయినా వినకపోవడంతో కవితతో పాటు జాగృతి నాయకులను అరెస్ట్ చేశారు. ఈ క్రమంలోనే పోలీసులకు జాగృతి కార్యకర్తల మధ్య తోపులాట చోటు చేసుకుంది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు కవితను సదాశివనగర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. పోలీసులు కవితను అరెస్ట్ చేసే క్రమంలో కవిత చేయికి గాయమైంది. ఈ సందర్భంగా జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు కవిత మాట్లాడుతూ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యే వరకు పోరాటం చేస్తామని పేర్కొన్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు వెంటనే రాజీనామా చేస్తే నలభై రెండు శాతం బీసీ బిల్లు అమలవుతుందని పేర్కొన్నారు.
చేసి ఢిల్లీ వరకు ఒక మెసేజ్ పంపిస్తా ఉన్నాం. ఖచ్చితంగా అన్యాయం చేయకండి. జై తెలంగాణ, జై బీసీ. గవర్నర్ దగ్గర ఒక బిల్లు పెండింగ్ ఉంది, రాష్ట్రపతి దగ్గర ఒక బిల్లు పెండింగ్ ఉంది. అడ్డం పడకండి, బీసీ బిడ్డలకు అన్యాయం చేయకండి. జై తెలంగాణ, జై బీసీ.
అరెస్టులతో బీసీ బిల్లు ఆగదు. ఎందుకంటే బూటకు హామీ ఇచ్చి ప్రభుత్వం గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎన్నికలకు ముందు బీసీలకు అన్ని రంగాల్లో నలభై రెండు శాతం చట్టపరంగా రిజర్వేషన్ ఇస్తాం, గెలిచిన వెంటనే అమలు చేస్తామన్నారు. గద్దెనెక్కి నేటికి రెండు సంవత్సరాల పైన అయినా కానీ ఇప్పటికొకటి బీసీలకు న్యాయం జరగలేదు, బీసీ విద్యార్థులకు న్యాయం జరగలేదు, ఉద్యోగపరంగా నిరుద్యోగులకు జరగలేదు. ఇవాళ ఎలక్షన్లు పెట్టి బీసీలకు అన్యాయం చేస్తున్నారు. బీసీల బిల్లు చట్టపరంగా ఇచ్చినాకనే సర్పంచ్ ఎలక్షన్లకు పోవాలి, జడ్పీటీసీ ఎలక్షన్లకు పోవాలి, ఎంపీటీసీ ఎలక్షన్లకు పోవాలి. బీసీలకు అన్యాయం చేసిపోతే ఇవాళ కవితక్క గారి నాయకత్వంలో ఏదైతే కామారెడ్డిలో బూటక హామీ ఇచ్చినటువంటి కామారెడ్డి పట్టణంలోనే కవితక్క గారి ఆధ్వర్యంలో ఇవాళ రైలు రోకో కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. పోలీసులు అరెస్ట్ చేసిర్రు. ఎన్ని అరెస్టులు చేసినా ఊరి కంబాలు ఎక్కించినా ఈ ఉద్యమం బీసీ ఉద్యమం మేము ఆపం. మేము
ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ తప్పుడు హామీలతోని ఇవాళ ఏదో నామమాత్రంగా తూతు మంత్రంగా చట్టం చేసి చేతులు దులుపుకున్నది. వెంటనే ఆర్డినెన్స్ తీసుకొచ్చిండ్రు, గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నది, మళ్ళీ చేతులు దులుపుకున్నారు. చాలాసార్లు కేంద్రంలోని మోడీ గారిని వీళ్ళు కలిసినప్పటికీ దాన్ని ఆమోదించాలని చెప్పి మోడీ గారికి ఒక్క లేఖ కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారు కానీ రాసిన పాపాన పోలేదు. ఇవాళ ఈ దొంగలు ఇద్దరు కలిసి ఈ బిల్లులను పెండింగ్ పెడతా ఉన్నారు. న్యాయబద్ధమైన, ధర్మబద్ధమైన, చట్టబద్ధమైన బీసీలకు హామీలు ఇచ్చేదాకా కూడా బీసీలు కొట్లాడతారు. ఇవాళ ఈ రైలు ఈ దేశంలో చేస్తున్నాయో అదే మోసాన్ని మళ్ళీ కొనసాగించడమే అవుతుందని చెప్పి బీసీలు గమనించాలి, పోరాడాలి, తమ న్యాయం.
బీసీల ఐక్యత, జై కవితక్క. తెలంగాణలో ఉన్న ఎంపీలు.